Hello friends, welcome to my channel. ఈరోజు పాస్తా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూసేద్దాం. వచ్చేయండి వచ్చేయండి. ముందుగా బాంబినో ప్యాకెట్ ఒకటి తీసుకోండి. అది పాస్తా అనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్, పదార్థాలు: ఒక క్యాప్సికమ్, గ్రీన్ చిల్లీ, 2 ఆనియన్స్, 2 టమోటా, కొత్తిమీర, soya sauce, green chilli sauce, red chilli sauce. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకుందాం. ముందుగా బాయిల్ చేసుకోవాలండి పాస్తా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దాం. వాటర్ వేసినాక సాల్ట్ వేస్తాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేయండి కొద్దిగా. నేను ఆయిల్ స్కిప్ చేశాను. ఆయిల్ వేసిన తర్వాత పాస్తా వేసేయండి. వాటర్ బాయిల్ అయినాక పాస్తా వేసి పాస్తా బాయిల్ అవ్వనియండి. ఫుల్ మెత్తగా అయినాకుండా కొద్దిగా హాఫ్ బాయిల్ అంటారు కదా, అట్లా అలా చేసుకోండి. అప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. అంటే ఒకదానికి ఒకదానికి టచ్ అవ్వకుండా. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాం. ఫిల్టర్ అయ్యాక చూడండి ఇలా ఉండాలన్నమాట. ఇది ఇంకా కొద్దిగా నేను బాయిల్ అయింది, ఇంకా కొంచెం బాయిల్ తక్కువ అవ్వాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేస్తాం. ఆయిల్ వేసుకొని ఫ్రై అవుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి. ఫ్రై ప్రాసెసింగ్లో నెక్స్ట్ క్యాప్సికమ్ వేద్దాం. ఫస్ట్ క్యాప్సికమ్ వేయాలండి, తర్వాత టమాటా వేయాలి. ఎందుకనేది చెప్తా. క్యాప్సికమ్ వేస్తున్నా. క్యాప్సికమ్ కొద్దిగా ఫ్రై అవ్వాలి. టమోటా ఫ్రై అవ్వకుండా, I mean half fry అయిన టమోటా బాగుంటుంది పాస్తాకి. క్యాప్సికమ్ మాత్రం కొంచెం ఫ్రై అవ్వాలి. అది కచ్చాపచ్చా ఉంటే బాగోదు. చైనీస్ వాళ్ళం కాదుగా. టమోటా అయితే మనం తినగలం, అలాగే క్యాప్సికమ్ తినలేంగా, అందుకనే చెప్తా. ఇప్పుడు టమోటా కట్ చేసి పెట్టుకున్నానండి నేను సైడ్లో. ఇది ఫ్రై అయ్యింది. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు టమోటా వేసేసా. టమోటాని బాగా అటు ఇటు ఇటు అటు మిక్స్ చేసా, మిక్స్ చేసా, మిక్స్ చేసా, మిక్స్ చేసా. మిక్సింగ్ అయిపోయిందా? కాస్త దీన్ని సిమ్లో వేద్దాం. అయింది, బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయినాక ఇందులోని soya sauce, chilli sauce, tomato sauce, అన్నీ కొద్ది కొద్దిగా వేయాలి. అంటే ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. కొద్దిగా అంటే మళ్ళీ ఎంత అని కన్ఫ్యూజ్ అవ్వకండి. సో అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. యమ్మీ ఉంటుంది, కానీ నేను తిననండి. మనకి ఇలాంటి ఫుడ్లు పట్టవు. సో అయింది. బాగా వెల్ మిక్స్ చేసుకోండి. Mix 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 mix. అయిపోయింది ఆల్మోస్ట్ ఫ్రై. ఇప్పుడు ఇందులో పాస్తా వేసి పెట్టుకుందాం. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాంగా. సో ఈ పాస్తాని ఇందులో వేసి బాగా మిక్స్ చేద్దాం. ఛానల్ సబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు, మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయడము, షేర్ చేయడం ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో బాగా మిక్స్ చేస్తాం. బాగా మిక్స్ చేసి ఇది ఎవరి కోసం అనుకుంటారా? బాబు కోసం అండి, ఇంకెవరి కోసం? వాడే ఇలాంటివన్నీ అడిగేది. పాప అయితే లెమన్ రైస్ పార్టీ. తనకు లెమన్ రైస్ పులిహోర ఉంటే చాలు, ఇంకేం వద్దు. లెమను అండ్ చింతపండుది ఇలాంటివన్నీ బాబు కోసం.
Good morning all friends.
so అయిపోయింది, Almost ready.
ఈరోజు బాబు కోసం వేడి వేడి పాస్తా రెడీ.
ఇప్పుడు దీన్ని బాక్స్లోకి వేసి పంపిస్తా బాబుకి. ఆడు ఖుషి అవుతాడు చూడండి, వామ్మో
ఓకేనా? మీలో ఎంతమందికి పాస్తా అంటే ఇష్టం?
భలే ఖుషి అవుతాడు. ఆయనకి ఇలాంటి ఫుడ్స్ అంటే ఇష్టం.
వాటి పేర్లు కూడా తెలవవు నాకైతే, కానీ ట్రై చేస్తా బాబు కోసం అడిగితే.
అందుకే ఆల్మోస్ట్ ఇంట్లో చేయడానికే ట్రై చేస్తాను నేను. అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేస్తా.
అండ్ బాక్స్ ఈరోజు ఇది.
మీరు కూడా అంతేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
సో డైలీ పెట్టారంటే డైలీ వెరైటీలు ఉండవుగా.
అయిపోయింది, బాబు బాక్స్లోకి రెడీ.
అన్నీ వెరైటీ లేకుండా కూడా పెట్టాను అనుకో, ఈమెకేం పని లేదా, మాకు తెలీదా దోశ ఇడ్లీ చేయడము అంటారు.
యమ్మీ యమ్మీ కదా, చూడ్డానికి మస్తుందండి.
సో అందుకు పాస్తా అంటే కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పాను.
ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే కదా.
ఓకేనా? టేస్ట్ అయితే యమ్మీ అనుకుంటున్నా, నేను ఇంకా టేస్ట్ చేయలేదు.
సో ట్రై చేయండి మీరు కూడా.
సో పాస్తా రెసిపీ కావాలంటే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా, వెళ్ళి చూడండి.
బాక్స్ రెడీ. ఇంకా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
ఓకేనా? Thank you for watching. Channel please subscribe చేయండి, షేర్ చేయండి,
Bye friends, see you next live, next video.
like చేయడం మర్చిపోకండి. బాయ్.